Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియోలో వచ్చేసి నేనేం చూపిస్తున్నానంటే వంకాయ కొబ్బరి వెల్లుల్లి కారం చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన సైడ్ డిష్ కూడా దీన్ని బాగా తినేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికోసం అయితే ఇక్కడ నేను ఒక్క చిన్న మనకి హాఫ్ ఉంటుంది కదా ఎండు కొబ్బరి, హాఫ్లో ఇంకొంచెం హాఫ్ వేస్తా ఉన్నాను, చాలా చిన్నగా చాప్ చేసుకొని. అండ్ దాంట్లోకి వెల్లుల్లి, ఒక్క వెల్లుల్లిని ఒలిచేసి పొట్టు తీసేసినాక దాన్ని వేసేసి, అండ్ ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసేస్తా ఉన్నాను. అండ్ ఒక్క స్పూను జీలకర్ర, అంతే. ఇంకా దీంట్లోకి ఇంకేం అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. సో లాస్ట్లో కొంచెం సాల్ట్, సాల్ట్ ఇక్కడైనా వేసేసుకోవచ్చు, లేదంటే మనం చేసేటప్పుడు కూడా వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇంకా దీన్ని మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో మీరు కనుక కొంచెం వెల్లుల్లి క్వాంటిటీ తగ్గించి కొబ్బరి క్వాంటిటీ పెంచినాం అనుకోండి, చాలా పొడి పొడిగా ఉంటుంది ఇది. లేదు కొంచెం వెల్లుల్లి కొంచెం ఎక్కువైనా కూడా మనకు కొంచెం ముద్దగా అనిపిస్తుంది. నేనైతే ఇక్కడ వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసాను, సో దానికోసమని కొంచెం ముద్దగా అనిపిస్తుంది అనేది. ఇప్పుడైతే దీంట్లోకి నేనైతే చాలా లేతగా ఉన్న వంకాయలు వేస్తా ఉన్నాను. అండ్ వంకాయలు కూడా చాలా చాలా చిన్న సైజు. ఇందులో అయితే మనకి ఎలాంటి పురుగులు పుచ్చులు అలాంటివి ఏమి ఉండవు కదా. సో అండ్ that కొంచెం లేతవి చేసినప్పుడు అదొక టేస్ట్ వస్తుంది కదా, చాలా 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 బాగుంటుంది. సో నేను ఒక ఎయిట్ వంకాయలు తీసుకున్నాను ఇక్కడ. సో అవన్నింటిని కూడా నీట్గా కడిగేసుకోవాలి. సో టూ టైమ్స్ అలా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా చాప్ చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ అనేది నేనైతే చిన్నగా అలా ఘాట్లు పెట్టేస్తా ఉన్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. సో ఎలాగైనా చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న ఘాట్లు పెట్టేస్తా ఉన్నాను. మీరు కనుక చిన్న ముక్కలు కట్ చేసుకున్నా కూడా ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఇలా ఈ లెఫ్ట్ అండ్ రైట్ అంటే టూ ఘాట్లు అట్లా పెట్టేసినట్టు చాలు చాలు ఒక క్రాస్ లాగా పెట్టేసేయాలి అంతే. సో అన్నీ కూడా ఇలాగే పెట్టేసేయాలి. అండ్ ఒకసారి కట్ చేసుకొని లోపల పుచ్చులు ఉన్నాయో లేవో చూసేసుకోవాలి. నేను తీసుకున్నవి చాలా లేత వంకాయలు అయ్యేసరికి చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో ఇలా లేత వంకాయలతో చేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఇక్కడ చూపించినట్టుగా అన్నీ కూడా ఇలా నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఇంకా మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసేయాలి. ఇక్కడ నేనైతే స్టవ్ ఆన్ చేసేసి దీంట్లోకి ఏమీ వేయట్లేదు. యాక్చువల్లీ దీంట్లోకి ఏం అవసరం లేదు కూడా. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. సో ఆయిల్ వేసేసుకున్నాక దీంట్లోకి కొంచెం కరివేపాకు వేస్తా ఉన్నాను. ఇక్కడ ఆవాలు జీలకర్ర ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫ్లేమ్ అయితే లోలో పెట్టేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. సో కొంచెం కరివేపాకు కొంచెం లైట్గా ఫ్రై అయిందండి అంటే మాత్రం ఇంకా మనం వంకాయలు వేసేసుకోవడమే. ఇక్కడైతే చెప్పాను కదా, వంకాయలు మీరు పొడుగ్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా ఓకే, లేదంటే ఇలా కొంచెం ఘాట్లు పెట్టి మనం గుత్తి వంకాయ ఎలా చేస్తామో సో అలా చేసుకున్నా ఓకే. ఇక్కడ మీరు కనుక ఇలా వంకాయలు వేసి ఇలాగైనా చేసేసుకోవచ్చు. లేదంటే ఇందాక మనం మిక్సీ పట్టింది ఉంది కదా, దాన్ని ఇందాక మనం నీట్గా కట్ చేసుకున్నాం కదా వంకాయల్లోకి, మనం గుత్తి వంకాయ ఎలా అయితే దాంట్లో మసాలా పెట్టి చేస్తామో సో అలా అయినా చేసేసుకోవచ్చు. నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. జస్ట్ ఐదు నిమిషాలు కూడా పట్టదు దీనికి. సో చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఒకసారి వంకాయలు వేసేసి బాగా కలిపేసేసి కొంచెం పసుపు వేసేసి ఒకసారి మగ్గనివ్వాలి. సో బాగా ఉడికిపోవాలి వంకాయలు అనేది. ఎలాంటి మనం వాటర్ కూడా యూజ్ చేయట్లేదు కదా, కేవలం ఆయిల్లో మాత్రమే బాగా ఉడికిపోవాలి. సో మనకు అప్పుడే కలర్ చేంజ్ అయిపోతుంది, వంకాయలు చాలా క్విక్గా ఉడికిపోతాయి. సో ఉడికిపోతే పైన స్కిన్ అంతా కూడా కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో ఈ టైంలో ఏంటంటే ఇంకొంతసేపు ఒకసారి కలిపేసి, అంటే ఒక్క సైడ్ మేబీ ఒక్కొక్క సైడ్ ఉడికి ఉండవు కదా వంకాయలు, సో దానికోసం ఇంకోసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి కల ఒకసారి అలా కొంచెం ఉడకనివ్వాలి ఆయిల్లో. సో ఇలా అంటే అలా వచ్చేస్తుంది, అంటే మనకి పీసెస్ పీసెస్ లాగా అయిపోతుంది. సో అంత డెలికేట్గా ఉడికిపోతాయి. అండ్ that నేను తీసుకున్న లేతవి కాబట్టి ఇంకా ఈజీగా అయిపోతాయి. సో ఇప్పుడు దీంట్లోకి మనం ఫస్ట్ మిక్సీ పట్టేసుకున్నది ఉంది కదా చిన్నగా పొడి లాంటిది, సో అది ఇప్పుడు దీంట్లోకి వేసేసేయాలి. అని చెప్పాను కదా, మీరు కనుక ఇక్కడ కొబ్బరి క్వాంటిటీ కనుక పెద్ద కొంచెం ఎక్కువ ఉండింటే మాత్రం మనకి పొడి పొడిలాగా వచ్చేది. నేను ఇక్కడ వెల్లుల్లి క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకునేసరికి కొంచెం ముద్దలా అనిపిస్తుంది. బట్ ఓకే, మీకు పొడి పొడి కావాలంటే కొంచెం కొబ్బరి క్వాంటిటీ ఎక్కువ చేసేసుకోండి. ఇలా ముద్దలా అంటే వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటే ముద్దలా అయిపోతుంది. సో ఇప్పుడు అదంతా వేసి బాగా కలిపేసేయాలి, అన్నిటికీ బాగా పట్టేట్టుగా. సో మీకు గనక ఇలా వంకాయలు సరిగ్గా పట్టట్లేదు అనుకుంటే మాత్రం చిన్న చిన్న పీసెస్ లాగానే కట్ చేసుకోవచ్చు. లేదంటే ఇందాక చెప్పాను కదా మనం మసాలా వంకాయ ఎలా చేస్తామో, సో దాంట్లోకి మసాలా పెట్టేసిన వంకాయ సో దాంట్లోకి ఆ ఘాట్లోకి పెట్టేసి అలా అయినా చేసేసుకోవచ్చు. సో ఇలా మనం గరిటెతో ఇలా అంటే వచ్చేస్తుంది. సో ఈజీగానే వచ్చేస్తుంది చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. సో అలా అయినా ముక్కలు ముక్కలుగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంతే, ఇంకా ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి మనం కలిపేసినామంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది బెస్ట్ సైడ్ డిష్ నిజంగా. ఎవరికైతే వంకాయ అంటే ఇష్టమో సో దాంట్లో చాలా చాలా వెరైటీస్ చేసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి వన్ ఆఫ్ the variety, చాలా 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 బాగుంటుంది. సో ఒకసారి కలిపేసి మొత్తం నీట్గా, అంటే ఇప్పుడు మనం వేసింది అన్నీ కూడా పచ్చివి కదా, I mean రా ఇంగ్రీడియంట్స్ కాబట్టి, సో కొంచెం అలా ఆయిల్లో లైట్గా ఫ్రై అయితే మనం వేసిన కారం అనేది చాలా చాలా బాగుంటుంది. సో దానికోసమని కొంచెం ఆయిల్ అలా ఫ్రై చేసేసి ఇంకా ఒక మంచి కలిపేసి ఇంకా మూత పెట్టేయడమే. కొంచెం అంతా కూడా మగ్గాలి కదా, సో అన్నిటి కూడా పట్టేసుకుంటుంది కాబట్టి సో అలా మగ్గిందంటే సరిపోతుంది. ఇంకా ఇంకా మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తా ఉన్నాను, కొంచెం ఎక్కువ వేసాను కొత్తిమీర, నాకు కొత్తిమీర ఫ్లేవర్ అంటే ఇష్టం. సో ఈ టైంలో కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసి మనం ఇంకా దింపేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర ఆయిల్లో ఫ్రై అవ్వాలంటే ఇంకోసారి మూత పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసాను, జస్ట్ పైన ఫ్లేవర్ కోసమే కొత్తిమీర వేసేసాను కాబట్టి. సో ఇంకా అయిపోయింది మనది. సో చాలా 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 బాగుంటుంది. మీకు కనుక ఇలా వంకాయలు వంకాయలుగా ఇంట్రెస్ట్ లేదు అంటే డెఫినెట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, అద్దరిపోతుంది సైడ్ డిష్గా. ఏదైనా రసంలో అయినా సాంబార్లో అయినా నిజంగా చాలా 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 బాగుంటుంది. సో మొత్తం అయిపోయినాక ఎలా ఉందని ఇక్కడ చూపిస్తా ఉన్నాను. సో చూడ్డానికి కూడా చాలా డెలీషియస్గా ఉంటుంది. మీకు కనుక ఆయిల్ కొంచెం తక్కువైంది అనుకుంటే మళ్ళీ మీరు యాడ్ చేసేసుకోవచ్చు.
సో ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. ఫుల్ డ్రై ఐటమ్ ఇది. మనం రసం సాంబార్లలో అయితే సైడ్ డిష్కి అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే మీకు బెల్ ఐకన్ అనేది ఎనేబుల్ అవుతుంది. సో మీరు కనుక బెల్ ఐకన్ అని కూడా ప్రెస్ చేశారంటే ఇలాంటి వీడియోస్ ఏవి కూడా మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ చూసేసేయచ్చు. So thank you.